Thank you sir.
పక్కరండి పక్కరండి. రా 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 రా.
చేస్తున్నారు. కలెక్టర్ గారి దగ్గర గౌరవ వందనం సమర్పిస్తున్నారు. వేదిక ముందు అద్భుతమైన కవాతు ప్రదర్శన జరుగుతుంది. దేశభక్తులు ఉప్పొంగేలా, గుండెలు ఉప్పొంగేలా గణతంత్ర దినోత్సవం రోజున పోలీస్ పరేడ్ గ్రౌండ్ నందు అద్భుత కవాతు ప్రదర్శన వేదిక ముందు నిర్వహింపబడుతోంది. Commanders and incharges are doing very good job. Police band party Lakshmi Prasad సహకరిస్తున్నారు.
అన్న ముందర పోతాండి, వెనకలు రాండి.
N C C cadet Deepakshana, incharge Tanaya, doctor Ambedkar గురుకుల పాఠశాల platoon commander Akshaya and team, incharge Pooja, Bharat Scouts and Guides Guru Raghavendra,
భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేశ స్వాతంత్ర భారత రాజ్యాంగ పరిరక్షణ కోసం కృషి చేసిన మహనీయులందరికీ నా వినమ్ర శ్రద్ధాంజలి. నూతనంగా ఏర్పడిన శ్రీ సత్యసాయి జిల్లా నవ్యాంధ్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాము. గణతంత్ర దినోత్సవం శుభదినాన జిల్లా ప్రగతిని మీ ముందు ఉంచుతున్నాను. స్వర్ణాంధ్ర స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రగా మార్చే పది సూత్రాలు. పేదరికం లేని సమాజం, ఉద్యోగాలు, నైపుణ్యాలు, మానవ వనరులు అభివృద్ధి, విద్యుత్ ఇంధన రంగాల్లో ధరల నియంత్రణ, ప్రాజెక్ట్ పర్ఫెక్షన్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, నిత్య జీవితంలో deep technology. Twenty forty seven నాటికి తలసరి ఆదాయం మూడు వేల రెండు వందల డాలర్ల నుంచి నలభై రెండు వేల డాలర్లకు పెంచడం, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్స్కు వృద్ధి చేయడం, నియోజకవర్గంలో ఒక పారిశ్రామిక పారిశ్రామిక పార్క్, ప్రతి కుటుంబంలో ఒక ఎంటర్ప్రెనర్, రుణాలు, పిఎం ఫసల్ బీమా యోజన, ఇన్పుట్ సబ్సిడీ మరియు పంట కొనుగోలు వంటి పథకాలు వర్తిస్తాయి. ఏపీ మార్కెట్ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం ఇప్పటి వరకు పదివేల నాలుగు వందల అరవై ఎనిమిది టన్ ఫర్టిలైజర్ ను సీఎం ఎయిడ్ యాప్ ద్వారా ఆర్ఎస్కే మరియు సహకార సంస్థల ద్వారా రైతులకు సరఫరా చేయడం జరిగినది. ఉచిత విద్యుత్ తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ను రైతులకు సరఫరా చేయడం కోసం యాభై ముప్పై మూడు వేల రెండు వందల డెబ్బై నాలుగు మంది చేనేత కార్మికులు జీవిస్తున్నారు. ఎన్టీఆర్ భరోసా పథకం చేనేత పెన్షన్లు యాభై సంవత్సరాలు పైబడిన చేనేత కార్మికులకు ఒక్కొక్కరికి నెలకు నాలుగు వేలు చొప్పున జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నెలలో పన్నెండు వేల ఏడు వందల పన్నెండు మంది కార్మికు కార్మికులకు రూ ఐదు ఐదు వందల ఎనిమిది లక్షలు పంపిణీ చేయడం జరిగినది. చేనేత ముద్ర పథకం ఈ పథకం కింద యాభై వేల నుంచి రెండు లక్షల వరకు బ్యాంకుల ద్వారా రుణాలు సౌకర్యం కల్పించడం జరుగుతుంది. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మంజూరు రెండు వందల నలభై నాలుగు రెండు మందికి చేనేత కార్మికులకు రెండు వందల యాభై నాలుగు పాయింట్ నాలుగు సున్నా లక్షలు మంజూరు చేయడం జరిగినది. చేనేత క్లస్టర్ అభివృద్ధి కార్యక్రమం జిల్లా జిల్లాలోని సోమందేపల్లి నందున నూట పదహారు లక్షలతో నూట అరవై నాలుగు మంది చేనేత కార్మికుల కొరకు చేనేత క్లస్టర్ ఏర్పాటు చేయడం అయినది. ధర్మవరం నందు ధర్మవరం మెగా చేనేత క్లస్టర్ ఏర్పాటు కొరకు ప్రస్తుతం బేస్ లైన్ సర్వే కొనసాగుతున్నది. విద్యుత్ శాఖ ఈ ఏడాది రెండో ఉన్నవి. Paritala Ravindra lift irrigation scheme ద్వారా హంద్రీనీవా నీటి పేరూరు జలాశయమునకు శాతం పనులు పూర్తయినవి. మన విజయనగరం నియోజకవర్గం గుడిబండ మండలంలో రాళ్లపల్లి జలాశయం యొక్క సర్వే మరియు లైనింగ్ పనులు పూర్తి మరియు రొళ్ళ మండలంలో రత్నగిరి జలాశయమునకు ఎస్ అండ్ ఎల్ పనులు అంచనాలు రెండు కోట్ల మొత్త మొత్తానికి ప్రభుత్వం ఆమోదించడం జరిగినది. రహదారి మరియు భవనాల శాఖ జిల్లా నందు మిషన్ పాట్రోల్ ఫ్రీ కార్యక్రమం కింద రోడ్ల మరమ్మతు అనుమతులు మంజూరు చేయగా నాలుగు వందల కిలోమీటర్లు పూర్తి చేయడం జరిగినది. సెంట్రల్ హైవే ప్రోగ్రాం కింద నూట ముప్పై నాలుగు కోట్లతో ఎనభై ఎనభై మూడు పాయింట్ ఐదు సున్నా కిలోమీటర్ల రహదారుల పనులు మంజూరు కాగా యాభై రెండు పాయింట్ సున్నా ఐదు కిలోమీటర్ల పనులు పూర్తి చేయడమైనది. స్టేట్ హైవే ప్లాన్ కింద ఇరవై ఏడు కోట్ల కోట్లతో ఎనభై ఎనభై మూడు పాయింట్ ఐదు సున్నా కిలోమీటర్ల రహదారుల పనులు మంజూరు కాగా యాభై రెండు పాయింట్ సున్నా ఐదు కిలోమీటర్ల పనులు పూర్తి చేయడమైనది. స్టేట్ హైవే ప్లాన్ కింద ఇరవై ఏడు కోట్ల కోట్ల ఇరవై ఐదు కిలోమీటర్ల పనులకు గాను పదిహేడు కిలోమీటర్లు పూర్తయినాయి. ఎండిఆర్ ప్లాన్ కింద ముప్పై ఏడు పాయింట్ ఎనిమిది సున్నా కిలోమీటర్ల మేర రెండు పనులు పూర్తి రెండు అభివృద్ధి చేయుటకు నలభై రెండు పాయింట్ ఐదు సున్నా కోట్లతో మడకశిర మరియు పర్యాటక సదుపాయాలు, సాహస క్రీడలు మరియు మడకశిర ట్యాంక్ అభివృద్ధి పనులకు, లేపాక్షి అభివృద్ధి పనులకు మరియు కదిరి తిమ్మమ్మ మర్రిమాను యోగి వేమన మెమోరియల్ గలుకు టెంపుల్ టూరిజం సర్క్యూట్ గా అభివృద్ధి చేయుటకు నివేదికలు పంపించడం జరిగినది. ఎన్హెచ్ఏ మరియు N H National Highways Authority of India Bengaluru Kadapa Vijayawada express corridor జిల్లాలో మూడు ప్యాకేజీల మొత్తంలో రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్లతో వ్యయంగా ఆరు lane access control greenfield highway నిర్మాణం పనులు National Highway N H seven one six B Kothapalli Gorantla Hindupur తొంభై పాయింట్ ఐదు కిలోమీటర్ల అంచనా వ్యయం వచ్చి పదహారు వందల నలభై ఎనిమిది పాయింట్ ఆరు ఎనిమిది కోట్లు. ఎన్హెచ్ ఫార్టీ టూ బత్తలపల్లి ముదిగుబ్బ ముప్పై మూడు కిలోమీటర్ల అంచనా వ్యయంతో ఐదు వందల ముప్పై ఐదు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లు. N H forty two Kadiri bypass పన్నెండు పాయింట్ ఐదు ఏడు కిలోమీటర్లు కాదు రెండు వందల ఇరవై కోట్లు. ఎన్హెచ్ ఫార్టీ టూ నాలుగు వరుసల ఆర్ఓబి కొరకు వన్ పాయింట్ టూ కిలోమీటర్స్ అంచనా వ్యయం అరవై కోట్లు. N H forty two Mudigubba bypass ఏడు పాయింట్ ఏడు ఒకటి కిలోమీటర్లు కాదు నూట పదహారు కోట్లు. అందరికీ మరోసారి డెబ్బై ఆరు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్. ఇరవై ఆరు నాటికి పూర్తి చేయాలని లక్ష్యంతో నిర్ణయించ నిర్ధారించడం అయినది. జాతీయ రహదారులు జిల్లాలో మూడు వందల అరవై ఆరు పాయింట్ ఆరు తొమ్మిది కిలోమీటర్ల జాతీయ రహదారులు ఉన్న మిగిలిన రెండు వందల ఇరవై మూడు పాయింట్ ఏడు ఎనిమిది కిలోమీటర్ల కొరకు ఎనిమిది ప్రాజెక్టుల రహదారులు రెండు అథవా నాలుగు లేన్ విస్తీర్ణ అభివృద్ధి కోసం మంజూరు చేయడం అయినది. ఇందు ఇందుకోసం ఆరు వందల డెబ్బై పాయింట్ నాలుగు ఒకటి హెక్టార్ల భూమిని సేకరించడం జరిగినది. మూడు మూడు వందల ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఒకటి కోట్ల భూసేకరణ పరిహారం చెల్లించడం అయినది. నేటి వరకు నూట ముప్పై ఐదు పాయింట్ ఐదు ఎనిమిది కిలోమీటర్ల రహదారుల అభివృద్ధి పనులు చేయడం జరిగినది. మిగిలిన ఎనిమిది ఎనభై ఎనిమిది పాయింట్ రెండు సున్నా కిలోమీటర్ల రహదారులు డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదులో లోగా పూర్తి చేయడం జరుగుతున్నది. అభివృద్ధి పనులు N H three forty two Mudigubba Puttaparthi Koduru డెబ్బై ఎనిమిది పాయింట్ ఆరు ఐదు సున్నా.
గౌరవ కలెక్టర్ గారికి పుష్పగుచ్చం అందించేది doctor Tara. Give them big hand please. నమస్కరిస్తున్నారు. అందరూ కరతాళ స్వరాలతో అభినందనలు తెలుపుతాం. కమాండర్ గా ఆర్ గోపాల్ నాయక్ గారు, ఇన్ఛార్జ్ గా రవిచంద్ర గారు వ్యవహరిస్తున్నారు. ఎన్సీసీ ఫ్లాగ్ ప్లాటూన్ కమాండర్ గా సాయి చరణ్, ఇంటర్మీడియట్, ఇన్ఛార్జ్ గా గణేష్, డిగ్రీ ఫస్ట్ ఇయర్ వ్యవహరిస్తున్నారు. వేదిక మీద ఉన్న పెద్దలకి నమస్కరిస్తూ కవాతు వేదిక ముందు బయలుదేరుతోంది. ఎన్సీసీ గర్ల్స్ ప్లాటూన్ కమాండర్ గా జేబా ఖానం, డిగ్రీ, హిందూపూర్ కాలేజ్, ఇన్ఛార్జ్ గా సమయ, హిందూపూర్ కాలేజ్ వ్యవహరిస్తున్నారు.
पूरा रॉन्ग जगह करता हूँ, पूरा रॉन्ग వచ్చాడు.
గౌరవ సమర్పిస్తూ ముందుకెళ్తున్నారు. అంబేద్కర్ గురుకుల పాఠశాల ప్లాటూన్ కమాండర్ గా అక్షయ, ఇన్ఛార్జ్ గా జి పూజ వ్యవహరిస్తూ గౌరవ సమర్పిస్తున్నారు.
స్కూల్కి వచ్చి ఆదేశం బరాబర్ जाता.
భారత్ స్కౌట్స్ గైడ్స్ ప్లాటూన్ కమాండర్ గా గురు రాఘవేంద్ర, ఇన్ఛార్జ్ గా జీవరాజ్ వ్యవహరిస్తున్నారు.